హైదరాబాద్ టెస్టులో రెండు ఇన్నింగ్స్లలో ఘోరంగా విఫలమైన టీమిండియా యంగ్ ప్లేయర్ శుభ్మన్ గిల్పై విమర్శలు తారాస్థాయికి చేరాయి. సీనియర్ బ్యాట్స్మెన్ అయినటువంటి పుజారా ఫామ్లో ఉన్న గిల్ మీద నమ్మకంతో ఎక్కువసార్లు అవకాశాలు ఇస్తూనే ఉన్నారు. అయితే పుజారా ప్లేస్లో వచ్చినటువంటి శుభ్మన్ గిల్ ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. వెస్టిండీస్ సౌత్ ఆఫ్రికా టూర్లో వరుసగా విఫలమైనటువంటి గిల్ స్వదేశంలో ఇంగ్లాండ్తో జరిగిన ఫస్ట్ టెస్ట్లో 23 రన్స్ మాత్రమే చేశాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో 23 రన్స్, రెండో ఇన్నింగ్స్లో డక్అవుట్ అయ్యాడు. శుభ్మన్ గిల్ 10 ఇన్నింగ్స్ లాస్ట్ చూసుకుంటే ఒక్కసారి కూడా 50 రన్స్ మార్కును చేరుకోలేకపోయాడు. దీంతో హైదరాబాద్ టెస్టు తర్వాత గిల్కు టీం యొక్క యాజమాన్యం రంజీ ట్రోఫీ ఆడమని సలహాలు ఇచ్చినట్లు కొన్ని నివేదికలు చెప్పుకొచ్చాయి. ఇంగ్లాండ్తో రెండో టెస్టు మ్యాచ్ స్టార్టింగ్కి దీనికి ముందు భారత్ మేనేజ్మెంట్ శుభ్మన్ గిల్కి అల్టిమేటం జారీ చేసినట్లు తెలుస్తోంది. భారత్ యొక్క టెస్టు టీంలో చోటు దక్కించుకోవడానికి విశాఖపట్నం జరిగే టెస్టు మ్యాచ్ తనకు లాస్ట్ మ్యాచ్ అని శుభ్మన్ గిల్కి సమాచారం అందిందట. 5 మ్యాచ్ల టెస్టు సిరీస్లో రెండో టెస్టు తర్వాత మూడో టెస్టు జరగడానికి వారం రోజులు టైం ఉంది. ఈ గ్యాప్లో గిల్ని తన లోపాలని పరిష్కరించడానికి దేశవాళీ క్రికెట్కి పంపాలని టీం చర్చలు జరిపిందట. ఫిబ్రవరి 9 నుంచి మొహాలీలో పంజాబ్ గుజరాత్ మధ్య జరగనున్న రంజీ ట్రోఫీలో ఆడేందుకు శుభ్మన్ గిల్ అంగీకారం తెలిపాడట. డొమెస్టిక్ క్రికెట్ ఆడడం గురించి గిల్ తన కుటుంబ సభ్యులలో ఒకరికి తెలియజేసినట్లు నివేదికలు తెలుపుతున్నాయి. వైజాగ్లో జరిగిన టెస్టులో గిల్ ఫస్ట్ ఇన్నింగ్స్లో 35 రన్స్ మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. మరొకసారి భారీ స్కోరు చేయడంలో విఫలమైన ఈ బ్యాట్స్మెన్ మూడో టెస్టులో ప్లేస్ దక్కదని భావించారు. అయితే తనను తాను నిరూపించుకోవడానికి గిల్ తన చివరి ప్రయత్నంలో సఫలమయ్యాడని చెప్పొచ్చు. కీలకమైన రెండో ఇన్నింగ్స్లో ఒత్తిడిలో బ్యాటింగ్ చేస్తూ సెంచరీతో సత్తా చాటాడు. 147 బాల్స్లోనే 11 ఫోర్లు, 2 సిక్సర్లతో 104 రన్స్ చేసి భారీ స్కోరుతో కష్టాల్లో ఉన్న టీంని ఆదుకున్నాడు. గిల్ చేసినటువంటి సెంచరీతో భారత్ 399 రన్సుని ఇంగ్లాండ్ ముందు నిలబెట్టింది. తన భవిష్యత్తును నిర్ణయించే మ్యాచ్లో తన సూపర్ సెంచరీతో అదరగొట్టడంతో విమర్శల నుంచి ప్రశంసలను అందుకుంటున్నాడు శుభ్మన్ గిల్. మూడో టెస్టులో కూడా శుభ్మన్ గిల్కి మరొకసారి అవకాశం ఇచ్చే పరిస్థితి నెలకొంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.